పొట్ట చుట్టూ కొవ్వు చేరి ఇబ్బందులు పడుతున్నారా? మనలో చాలా మంది పొట్ట చుట్టూ కొవ్వు చేరి అనేక ఇబ్బందులు పడుతున్నారు. పొట్ట చుట్టూ చేరిన కొవ్వు కారణంగా శరీర సౌష్ఠవం దెబ్బతినడంతో పాటు అనేక అనారోగ్య సమస్యల బారిన పడాల్సి వస్తుంది. పొట్ట చుట్టూ కొవ్వు అధికంగా ఉండడం వల్ల మధుమేహం, గుండె జబ్బులు, థైరాయిడ్ వంటి అనారోగ్య సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక పొట్ట చుట్టూ చేరిన కొవ్వును తగ్గించుకోవడం చాలా అవసరం. పొట్ట చుట్టూ చేరిన కొవ్వు తగ్గాలంటే మనం ముందుగా శరీర జీవక్రియలను పెంచే ఆహారాలను, జీర్ణక్రియను మెరుగుపరిచే ఆహారాలను, కొవ్వు కరిగించే ఆహారాలను తీసుకోవాలి. ఈ ఆహారాల్లో ఉండే ఫైబర్, మంచి కొవ్వులు, ప్రోటీన్లు జీవక్రియను పెంచుతాయి. కొవ్వు నిల్వకు సంబంధించిన హార్మోన్లను నియంత్రిస్తాయి. వీటిలో ఉండే థర్మోజెనిక్ లక్షణాలు క్యాలరీలు ఎక్కువగా బర్న్ అయ్యేలా చేయడంలో సహాయపడతాయి. కనుక మనం కొవ్వును కరిగించే సరైన ఆహారాలను తీసుకోవడం చాలా అవసరం. పొట్ట చుట్టూ కొవ్వు అధికంగా ఉన్నవారు ఆవకాడోలను తినడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. దీనిలో ఉండే మోనో అన్సాచురేటెడ్ కొవ్వులు పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వును కరిగించడంలో సహాయపడతాయి. గ్రీన్ టీ శరీరంలో జీవక్రియలను పెంచుతుంది. దీంతో క్యాలరీలు ఎక్కువ ఖర్చు అవుతాయి. కొవ్వు త్వరగా కరుగుతుంది. ఈ టీలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు పేరుకుపోయిన కొవ్వు కారణంగా తలెత్తే ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడతాయి. దీంతో మనం ఆక్సీకరణ ఒత్తిడి కారణంగా వచ్చే అనారోగ్య సమస్యల బారిన పడకుండా ఉంటాం. ప్రోటీన్, ప్రోబయోటిక్స్తో నిండిన పెరుగును తీసుకోవడం వల్ల పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వు కరుగుతుంది. కండరాల ద్రవ్యరాశి తగ్గడంతో పాటు జీర్ణాశయంలో మంచి బ్యాక్టీరియా పెరుగుతుంది. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఇక ప్రోటీన్, ఫైబర్, అమైనో ఆమ్లాలు ఎక్కువగా ఉండే కినోనోవా రైస్ను తీసుకోవడం వల్ల పొట్ట చుట్టూ కొవ్వు కరుగుతుంది. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు ఉండే ఈ ధాన్యాన్ని తీసుకోవడం వల్ల జీవక్రియ మెరుగుపడుతుంది. దీంతో ఉదరంలో కొవ్వు నిల్వలు తగ్గుతాయి. పొట్ట చుట్టూ కొవ్వు ఎక్కువగా ఉన్నవారు మిరపకాయలను తీసుకోవడం మంచిది. బ్లూబెర్రీ, raspberries, స్ట్రాబెర్రీలను తీసుకోవడం వల్ల కూడా పొట్ట చుట్టూ కొవ్వు కరుగుతుంది. ప్రోటీన్ ఎక్కువగా ఉండే గుడ్డు కూడా పొట్ట చుట్టూ కొవ్వును కరిగించడంలో మనకు దోహదపడుతుంది. పాలకూర, kale, ఇతర ఆకుకూరలను తీసుకోవడం వల్ల జీవక్రియ మెరుగుపడుతుంది. వీటిలో క్యాలరీలు కూడా తక్కువగా, ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. వీటిని తీసుకోవడం వల్ల కొవ్వు నిల్వలు తగ్గడంతో పాటు ఆరోగ్యానికి కూడా మేలు కలుగుతుంది. ఇలా ఫైబర్, ప్రోటీన్, పోషకాలు ఎక్కువగా, క్యాలరీలు తక్కువగా ఉండే ఆహారాలను తీసుకోవడం వల్ల పొట్ట చుట్టూ కొవ్వు వేగంగా కరుగుతుంది.